YMCA అనే బిల్డింగ్లో వినిపెగ్ అనే పట్టణంలో కెనడా దేశంలో 1929లో కొత్త నిబంధన చదువుతున్నాడు. కొత్త నిబంధన చదువుతూ ఉంటుండగా ఇది మంచి పుస్తకమే కానీ ఇది నాకు కాదు అన్నాడు. నాకు కాదు కానీ ఇది నీకు కూడా అని స్వరం వినబడుతుంది. ఆశ్చర్యపోయాడు. వెంటనే నల్లని మచ్చలన్నీ తయారైనాయి శరీరం మీద, అందులో దుర్వాసన వస్తుంది. భక్త్ సింగ్, నువ్వు చూస్తున్నటువంటి నల్లని మచ్చలన్నీ ఇవన్నీ కూడాను నీ పాపమును బట్టి, అందులో వచ్చే దుర్వాసన నీ పాప కారణం చేత అనగానే అదిరిపోయాడు. నిజమే నిజమే దేవా, నాకు డబ్బుంది కానీ నా జీవితంతో ఓడిపోయింది, చదువుంది కానీ అంత శరీరం పాడు చేసుకున్నా కనుక ఓడిపోయినా, అట్లాంటి జీవితం నాది. నా గురువును మోసం చేశా, మా తల్లిదండ్రులు మోసం చేశా, అబద్ధాలు చెప్పినా కనుక ఇంతగా దొంగ లెక్కలు చెప్పా, అక్కడి డబ్బు తెప్పించుకున్నా, మోసం చేశా, ఇవన్నీ ఒప్పుకుంటూ ఉంటే భక్త్ సింగ్, ఇది నీ పాప నిమిత్తమై విడవబడిన నా శరీరము, ఇది నీ పాప పరిహార్థమై చిందింపబడిన నిబంధన రక్తము అని ఆ స్వరం వచ్చిందంట. ప్రభువా, ఈ మాటలు నాకు అర్థం కావటం లేదు, అయినా ఇట్లాంటి మాటలు ఎవడు పలకడు కనుక ఇది అర్థం కానప్పటికీ నమ్ముచున్నాను అన్నాడు. భక్త్ సింగ్, నీ పాపాలు క్షమించబడ్డాయి, వెళ్ళు అన్నాడు. కిటికీ తీసి చూశాడంట. చూస్తే మంచు పడుతుందంట. మంచు అంటే మన దేశంలో పడే మంచులు కాదు, ఆ మంచు ఎట్లాంటిది? ఐసే. మనం పటాలు చూస్తుంటాం, చెట్ల మీద, ఇండ్ల మీద, రోడ్ల మీద, ఎక్కడ పడితే అక్కడ అంతా ఐసు పిల్లలు పడినట్లు ఉంటుంది ఐసు మంచు. భక్త్ సింగ్, నీ హృదయాన్ని ఇలా తెల్లగా చేశానంట. పరమానందభరితులైపోయాయంట. సరే, అది అయిపోయిందా? అయిపోయిన తర్వాత బాప్తిసం తీసుకున్నాడు. బాప్తిసం తీసుకున్నాడు, అంతా అయిపోయింది. ఆ కెనడా దేశంలో ఉన్నాడు. అక్కడి నుంచి వచ్చాడు. వచ్చిన తర్వాత ప్రాక్టికల్స్ అయిపోయిన తర్వాత ఎలా ఉందంటే, వాళ్ళ నాన్నకు ఒక పెద్ద కేసు వచ్చి ఆ కేసులో చిక్కుపడిపోయి కనుక కొడుకు డబ్బు పంపించేది మర్చిపోయినాడు. ఎన్ని కేబుల్ పంపించినా, ఆయన తంతి వార్తలు పంపించినా అనడం లే. అది నాకు మేలైంది అంటాడు, అది నాకు మేలైంది అంటాడు. కనుక ఆ కారణం చేత ఇప్పుడు నేను విశ్వాస జీవితంలో జీవించాల్సి వచ్చింది, విశ్వాసగా జీవించవలసి వచ్చింది. ఎన్ని కష్టాలు పడ్డాను, అయినా వాటన్నిటిలో సణగలేదు, గొడగలేదు. దైవజనుడు భక్త్ సింగ్ గారు బర్త్డే వచ్చినప్పుడు, జన్మదినం వచ్చినప్పుడు ఆ జన్మదినంలో చెప్పేవాడు, నేను చాలా కష్టాలు కూడా వచ్చాను, చాలా సమస్యలు కూడా వచ్చాను, చాలా చిక్కులు కూడా వచ్చాను. వాటన్నిటిలో ఇప్పుడు నేను చూశానంటే ఆ అనుభవాలు కన్నా నాకు లేకపోయి ఉంటే ఈవేళ నేను నిలబడేవాడిని కాను. ఎన్నో వెళ్ళాను, సనగల గొణగలేదు, ఆత్మీయ పాఠాలు దేవుడు నాకు నేర్పించాడు అన్నాడు. అర్థమైందా? కనుక షూ కూడా కింద అరిగిపోయిందంట. కొత్త షూ కొనుక్కునే డబ్బు లేదు. ఇక్కడ చెప్తే కాలు కనబడుతుంది, సాక్స్ కూడా బయట తీసేవాడంటే అన్ని రంధ్రాలే. అట్లాంటిది కనుక నడిచిపోతున్నా అంట, డబ్బు లేదు, నడిచిపోతున్నాడు. ఒక చర్చి దగ్గర ఆగాడంట, అలసిపోయి కూర్చున్నా అంట. అలసిపోయి కూర్చుంటే ఆ చర్చిలో ఒక మాట రాయబడిందంట. ఏం ప్రభా నా సంగతి ఇంతేనా అంటుంటే, హెబ్రీ 2వ అధ్యాయం హెబ్రీ 2వ అధ్యాయం 18 వచనం. తాను శోధింపబడి శ్రమ పొందిన గనుక శోధింపబడి వారికని సహాయం చేయగలవాడై ఉన్నాడు. చూసేట్టుంది, శోధింపవాడికి సహాయం శక్తివంతుడు, is able to, శక్తివంతుడు. కనుక ఈ వాక్యం చదవగానే ఎంత ధైర్యం వచ్చింది, అంత ధైర్యం వచ్చిందంట. కనుక నాన్నకేమైనా రాస్తాం ఉత్తరం ఒకటి డబ్బు లేదు అని చెప్పి ఆ కోట అంతా వెతికితే ఓ నాణ్యం దొరికిందంట. తను ఎవరింట్లో ఉన్నాడో ఆ ఇంటి వాడి పిల్లల్ని పిలిచి కనుక ఈ నాణ్యం తీసుకొని పోయి నాన్న కొన్ని స్టాంపులు తీసుకుని రాపో అని చెప్పి పంపిస్తే కాసేపటికి వాళ్ళమ్మ పరిగెత్తి వచ్చింది. ఏంటి చిన్నోనికి ఇట్టాడు నాణ్యం ఇచ్చావు, ఈ నాణ్యం దొరుకుతుందని చెప్పి నేను ఎన్నో కాలం నుంచి వెతుకుతూ ఉంటున్నాను, ఇది బంగారు నాణ్యం కానీ ఎక్కడిది ఇది నీకు, తీసుకో, నీకు కావాల్సిన డబ్బులు ఇస్తా అని చెప్పి డబ్బు ఇచ్చిందంట. అది ఎక్కడదో జేబులో, ఎక్కడ ఎంతకాలం ఉందేమో తెలియదు. కానీ చూస్తే ఆశ్చర్యం, ఆ రీతిగా అక్కడ తీస్తున్నాడు. ఒకసారి పోలీసుడు ఉద్యోగం చేశాయంట. పోలీసుడు ఉద్యోగం అంటే సెక్యూరిటీగా తుపాకీ ఇచ్చారు, పోలీస్ డ్రెస్ చేశారు, ఒక డబ్బు ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళాలంట, ఇద్దరు సెక్యూరిటీ గార్డు వెళ్ళాలా, దాంట్లో ఆయన పనిచేశాడు. అర్థమైందా? వంటోడుగా పనిచేశాయంట, వంటోడుగా పనిచేశాడు. అక్కడ ఈ పని ఆ పని కాదు, చెప్పులు కుడితే వీడు, బట్టలు కుడితే వీడు, ఇంకా వాడు క్షౌరం చేస్తే వాడు అని మనం పేర్లు పెట్టుకోవడం, అట్లాంటి పేర్లు అక్కడ కనుక అన్ని చేస్తారు, అక్కడ అని చేస్తారు. కనుక చెప్పులు కుడితే మాదిగోడు, మంగళూరు కత్తిరిస్తాడు, బట్టలు కుడితే చాకలోడు, వీళ్ళు మనం పెట్టుకునే పేర్లు. కానీ అక్కడ అట్లాంటి లేవు, ఏ పనైనా చేస్తాడు, ఏ పనైనా చేస్తారు వాడు. కనుక అట్లాంటి వంటలో ఉన్నాయంట. ఇవన్నీ చేశాడు. ఇవన్నీ చేసినటువంటి వాడు చెప్తున్నాడు, నేను ప్రభు మీద ఆధారపడుతూ వచ్చాను. ఆ వంటలు వండుతుంటే ప్రభా ఎంత ఉప్పు ఏమంటావు, కనుక ఎంత కారం ఏమంటావు అని అడుగుతూ అడుగుతూ వేస్తూ వచ్చాయంట. అర్థమైందా? ఒకసారి భక్త్ సింగ్ గారు చాలా బాగలేని కాలం వచ్చింది, పడకలో ఉంటున్నాడు. 84, 85 ఆ ప్రాంతంలో ఆయన దగ్గర మేము పండుకో ఉన్నాం. తెల్లవారుజామున 2 గంటలు లేచాడు. తిమోతి టీ అన్నాడు. నేను ప్రదీప్ని లేపాను, రే ప్రదీప్ టీ అడుగుతున్నాడు రా అని వెళ్ది టైం చూస్తే 2 గంటలు. వాడు ఏం చేశాడు, ఒక గ్లాస్ నీళ్ళు తాపించేసి శుభ్రంగా పండబెట్టాడు. అప్పుడు మాట కూడా రకరకాలుగా ఉంది, మాట కూడా రకరకాలుగా ఉంది అనారోగ్య పరిస్థితులు. 84 నుంచి ఆయన జబ్బున పడ్డాడు. ఆ మాట కూడా అట్లే ఉంటుంది. మేము ఆయన దగ్గర ఉన్నాం కాబట్టి కాస్త కోస్త అర్థం చేసుకుంటూ ఉంటాం. కనుక టీ అడుగుతున్నాడంటే నీళ్ళు తాపించి పండబెట్టాడు. పోతూ పనులు నీళ్ళు తాపించాడు, పండబెట్టాడు అనుకుంటే మళ్ళీ కాసేపు లేచి తిమోతి టీ అన్నాడు. అమ్మా నాయన మర్చిపోలేదు అని చెప్పి వీడు వీడు గుర్రలు పెట్టి నిద్రపోతున్నాడు ప్రదీప్. ఇది కుదిరేది కాదు, నేనే పోయి చేస్తాను, లేదా ఇచ్చేస్తాను అని చెప్పి వంటశాలకు పోయాను. నాకు వంట రాదు, నాకు వంట అసలు రాదు. అయితే ఏం చేశాను, నాకు స్టవ్ వెలిగించాను, నీళ్లు కాంచాను. రే కూర్చోరా, కూర్చో కూర్చో. నీళ్లు కాంచాను. నీళ్లు కాంచిన తర్వాత ఏం చేశాను, ప్రభా టీ పొడి ఆడుంది నా తండ్రి అని చెప్పి అన్ని డబ్బాలు చేస్తా ఉన్నాను. ఒకటి టీ వాసన వచ్చింది, ఇదే ఒకటిలే అనుకున్నా. ప్రభా ఎంతేమంటే చెప్పు నాయన. భక్త్ సింగ్ గారు కూడా వంట వండేటప్పుడు అడిగాడంట ఎంతేమని చెప్పి, ప్రభా అదే దేవుడి మీద నాకు సహాయపడని చెప్పి ఇది తీసుకుని అట్లా కొంచెం మంత్రించండి చేసిన. ఆయన తాగే రంగు నాకు తెలుసు, చూస్తా ఉన్నాను కదా, తేనె రంగులోకి వచ్చింది. అబ్బా చాలా సంతోషించా, సంతోషించా, అది దించా, తీసుకుపోయి తాపించా. కనుక ఆ మహానుభావుడి దగ్గర కొన్ని నేర్చుకున్నాను. కనుక నేర్చుకున్నాం, టీ ఇచ్చాను, తాగిపెట్టి పని పెట్టాను. సరే, నేను చెప్పే సంగతి ఏంటంటే అట్లాంటి కార్యాలను చేశాడు ఆ మనుషుడు, చేశాడు. 7 ఏళ్ల తర్వాత ఇండియాకు వస్తున్నాడు. అప్పటికే తనకి పెళ్ళయింది. అది వరకే ఇంగ్లాండ్కి పోయే ముందే పెళ్ళయింది. అతని భార్య పేరు రమాబాయ్. రమాబాయ్ ఈ మధ్యకాలంలో ఉత్తరాలు రాస్తున్నాడు వాళ్ళ నాన్నకు ఉర్దూలో రాస్తున్నాడు. వీళ్ళంతా ఉర్దూ మీడియం చదివిన వాళ్ళు. మా అత్తగారు కూడా పంజాబీ. మా అత్తగారు ఇప్పటికీ ఉర్దూ భాష చదువుతుంది. ఉర్దూ బైబిల్ ఉంది మా అత్తగారి దగ్గర. భక్త్ సింగ్ గారి దగ్గర కూడా ఉర్దూ బైబిల్ ఉంది, ఉర్దూ బైబిల్ ఉంది. కనుక ఈ ఉర్దూలో రాస్తున్నాడు, నాన్న ఈ రీతిగా నేను ప్రభు నమ్మాను, నా జీవితం మారింది అని చెప్పి రెఫరెన్స్ రాస్తుంటే నీకు అర్థం కావు, మన ఊర్లో పాస్టర్ ఉన్నాడు, ఆ చర్చి పో, ఆయన చదువుతాడు, నీకు చెప్తాడు అని చెప్పి రాస్తున్నాడు ఇదివరకు. అట్లాంటిది 7 ఏళ్ళ తర్వాత బొంబాయి పట్టణానికి రాగానే ఎవ్వరూ రాలే రిసీవ్ చేసానికి. తల్లిదండ్రులు మాత్రమే వచ్చారు. భార్య రాలే, కొడుకు రాలే, బంధువులు రాలే. 7 ఏళ్ల తర్వాత ఇండియాకి వస్తూ ఉంటే నాన్న అంటున్నాడు, రే నువ్వు క్రైస్తవుడు అని చెప్పావు, బాగానే ఉంది, ఇంటికి రా, ప్రార్థన చేసుకో, అని ఇంట్లోనే చేసుకో, బైబిల్ చదువుకో, అంత చేసుకో, నేను క్రైస్తవుడు చెప్పాకు అని చెప్తే, నాన్న నేను ముక్కు నోరు మూసుకుంటే ఏమైతే చెప్పు అన్నాడు. మా మాట వినవారా, మా మాట వినవా, నా ప్రభు నా ఊపిరి వంటి వాడు అని చెప్పకుండా ఉండలేను అన్నాడు. ఆ పగడి తీశాడు. పంజాబ్ వాళ్ళు పెద్ద రుమాలు పెట్టుకుంటారు, పెద్ద పగడి కట్టుకుంటారు. చూస్తాను నేను పంజాబ్ వాళ్ళు ఈ లారీలు నడుపుతా అంటారే, వాళ్ళు చూస్తూ ఉంటా పంజాబ్ వాళ్ళను. అయ్యా అది పగడి అంటారు. ఆ పగడి తీసి మనం పేట అంటాం, వాళ్ళు పగడి అంటారు. ఆ పగడి తీసి కాజరి పెట్టా అంట. రాబారా మా మాట వినవా అని అంట. వాళ్ళ ప్రాంతంలో ఆ పగడి తీసి కింద పెడితే దానంత నీచమైన ఇంకోటి లేదంట. భక్త్ సింగ్ గారు చెప్పాడు, నానా ఆ పని చేయొద్దు అని చెప్పి కేకేశాడు. గద్గద స్వరంతో మాట్లాడతాడు. అది నేను ఆయన మాట్లాడలేకపోయాను తర్జుమాలు గద్గద స్వరంతో. అప్పుడు కన్నీళ్లు కార్చేస్తాడు. అదే లేదు నాన్న కుదరదు, నేను రాలేను, రావద్దు పోరా అని చెప్పి వెళ్ళిపోతున్నా అంట. వెళ్ళిపోతూ ఉంటే ఆవిడ ఎంతకాలం చదివించాడుగా మా నాన్న అని చెప్పి గౌరవార్థంగా నాన్న ఈ డబ్బు తీసుకో అని చెప్పి జోబులో డబ్బు అంతా ఇచ్చేసాడు నాన్నకు.